డాక్టర్ గారు,
అయ్యగారి వంశాంకురం ఎక్కడా?
ఇదేంట్రా బిడ్డను గుడ్డును చూపించింది?
పుట్టింది గుడ్డే సార్.
మంచిగా జరిగిందిరా. బిడ్డ పుట్టుంటే కొంపలు ఆరిపోయి ఉండేవి. దీన్ని తీసుకెళ్లి అవతల పారేసామంటే నా కొడుకు పెట్టిన దరిద్రం వదిలిపోతుంది. అమ్మో, ఎంత బరువు ఉందేంట్రా. గుడ్డు పుట్టినందుకు సంతోషించు.
గుడ్డో బ్యాటో, నా కడుపులో పుట్టిన గుడ్డుని కళ్ళారా చూసుకోలేకపోయాను. మమ్మీ నువ్వే చెప్పు, 2 టైమ్స్ పిల్లలు కన్నావు.
బాధ ఉంటదిరా, కానీ ఆ గుడ్డు పాడైపోయిందని డాక్టర్లు అవతల పారేశారు.
నో, నీ కొడుకు చెడిపోయిన గుడ్డు పెట్టాడు. నీ పెట్టిన గుడ్డులో ఓ కొత్తమ సింహం, ఓ కొండబడి సింహం దాగుంటాడు.